యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి మరి నా ప్రత్యేకమైన వందనాలండి. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. అదేవిధంగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే సూచన చూపుట అనంశం ద్వారా ఆయన దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఎవరు సూచన చూపారు, ఎందు నిమిత్తము చూపించారు, అసలు ఏంటది అని చూసినట్లయితే యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములయ్యా. నాయనా, ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠముగున్న దేవానికి వందనాలు. నాయనా, నువ్వు కాళ్ళు నిలిపే స్థలంలో మేము జీవించుచుండగా తండ్రి నాయన ప్రభువా, మా కొరకు మీరు నాయన ప్రభువా నాయన స్థలములు సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నానని నీ లేఖనం ద్వారా మాకు తెలియజేస్తూ ఉన్నారు. అవును ప్రభా, నాయన మా కొరకు నువ్వు సంపాదించే స్థలంలో నాయన మేము కూడా చోటు సంపాదించుకోవాలంటే నాయన ప్రభా మేము రక్షింపబడాలని, మారు మనసు పొందాలని నాయన ప్రభా మా పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నాయన నూతనముగా జీవించాలని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభా నీ సువార్తను అనేక మంది తెలుసుకుని తండ్రి నాయన ఆ యొక్క పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే వారుగా మార్చండి నాయన ప్రభా. అట్టి రీతిగా సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకునే ధన్యత దయచేయండి ప్రభా. క్రిస్మస్ అంటే నాయన ప్రభా నిన్ను ఆరాధించడం కాబట్టి నిన్ను ఆరాధించటంలో నాయన మేము ఆత్మతోనూ సత్యముతోనూ నిన్ను ఆరాధించడానికి సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. మా జీవితాన్ని మా బ్రతుకుని సరి చేసుకుని నాయన మంచి పాత్రల వలె మేము ఉండడానికి కృప చూపించమని నాయన మీరు మాట్లాడుచున్న లేఖనం ద్వారా నాయన అనేక విషయాలు మాకు బయలుపరచమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ దినాన్న ఆయన మనతో ఏం మాట్లాడుతున్నారండి? సూచన చూపుట. అసలు ఈ సూచన ఎవరు చూపారంటే మరి యెషయా ప్రవక్త ప్రవచించారు. ప్రభువు తానే ఒక సూచన చూపును అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వస్తారని మరి ముందుగానే అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. అందులో ఒక ప్రవచనం ఏంటంటే, ఆమె యొక్క కుమారుని కని మరి ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టదనని యెషయా మరి 7:14లో ప్రవచనం అనేది ఉన్నది. అవును కదండి. ఒక కన్యక గర్భవతి కుమారుని కంటుందని యెషయా ప్రవచించారు. ఈ యొక్క ప్రవచనం నెరవేర్పు మనం ఎక్కడ చూస్తామండి? లూకా సువార్తలో మనం చూస్తూ ఉంటాం. మరి ఆయన యొక్క జన్మ విధానం గురించి మనం అక్కడ చూస్తూ ఉంటాం కదండి. ఇక్కడ మరి కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. ఎవరు చూపిస్తున్నారు? ప్రభువే మనకి ఒక సూచన చూపిస్తున్నారు. మరి ఆయన ఈ యొక్క సూచన చూపిస్తున్నారని యెషయా గారు ముందుగానే ప్రవచించడం అనేది జరిగింది. ప్రభువు ఏం చూపిస్తున్నారంటే, ఆలకించండి అంటే మీరు వినండి అని చెప్తున్నారు. ఏదైనా మనకి ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు మనం ఏం చేస్తామండి? వాళ్ళు చెప్పిన దాన్ని ఆలకిస్తాం. చాలామంది ఈ లోకానుసారమైన మాటలు చెప్పినప్పుడు చాలా ఇష్టంగా ఆలకిస్తారండి. అదే దేవుని కానివ్వండి, ఇంకా మంచి పనికొచ్చి చెప్పినప్పుడు ఎవరు ఆలకించడానికి ఇష్టపడరు. కానీ ఇక్కడ మరి ప్రభువు తానే మనకు ఒక సూచన చూపిస్తున్నారు. మరి చూపిస్తూ ఆయన ఏమంటున్నారంటే, ఆలకించండి అంటున్నాడు. అంటే నా మాట వినండి, నేను చెప్పేది వినండి అని మరి ఆయన అంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అసలు ఏం ఆలకించాలంట? కన్యక గర్భవతే కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెదరు. మరి ఒక కన్యక మరి గర్భవతిగా అవుతుంది, ఆమె కుమారుని కంటాది, ఆ కుమారునికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారని ఇక్కడ యెషయా భక్తుడు ప్రవచనం ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ప్రవచనము నెరవేరిందా, నెరవేర్చబడలేదా ఒకసారి ఆలోచించండి. మరి యోసేపు గారికి మరియమ్మ గారికి ఏమైంది? ప్రదానము చేయబడింది. అంటే వారి మధ్య భార్యాభర్తల అనుబంధం అనేది లేదు. అంటే వాళ్ళు నిశ్చితార్థం అనేది చేసుకున్నారు ఈ లోకానుసారంగా. చేసుకున్న తరువాత దేవుని యొక్క దూత మరియమ్మ గారి దగ్గరకు వచ్చి మరి ఆమె నువ్వు గర్భవతి కుమారుని కంటావు, ఆయనకి మరి ఫలానా యేసు అని పేరు పెడతావని మరి మరియమ్మ గారితో మాట్లాడడం మనం వింటాం కదండి. అప్పుడు ఆమె భయపడలేదు. కానీ మరి ఆ గర్భంలో మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి జన్మించడానికి మరి ఒప్పుకున్న స్త్రీగా మనం చూస్తూ ఉంటాం. అంటే భార్య భర్తల సంబంధం లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా మరి ఆమె గర్భవతి అయ్యింది, ఆమె కన్యకగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ యొక్క ప్రవచనము నెరవేర్పు అనేది మనం చూస్తూ ఉంటున్నాం. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారని దేవుని వాక్యంలో ఏ విధంగా అయితే మనకు తెలియబడిందో, ఆ విధంగానే మరి మరియమ్మ గారు గర్భవతి కుమారుని కని మరి అందరి కొరకు ఈ లోకానికి రక్షకుణ్ణి తీసుకొచ్చిన స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే దేవుడు ఒక పాత్రగా మరియమ్మ గారిని ఉపయోగించుకున్నారు. ఎందుకంటే ఒక కన్యగా ఆమెని ఉపయోగించుకున్నారు. లోకరక్షకుడు ఈ భూమి మీదకి రావడానికి ఒక కన్యకగా మరి ఆమెని అసలు ఎందుకు మరియమ్మ గారిని ఉపయోగించుకున్నారు అని చూస్తున్నట్లయితే, మరి ఆదాము చేసిన పాపం ద్వారా మనుషులందరూ కూడా ఏమైపోయారండి? పాపులైపోయారు. దేవుడు ఆజ్ఞాపించారు, మరి ఒక చెట్టుని మరి దాని పళ్ళను తినొద్దని దేవుడు చెప్పాడు కదండి. మీరు ఏమైనా ఈ యొక్క తోటలో ఏమైనా తినండి, ఏమైనా పని చేసుకోండి, కానీ ఈ యొక్క తోట మధ్యలో ఉండే వృక్షఫలం జోలికి మీరు పోవద్దు అని మరి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆదాము ఒంటరిగా ఉన్న సమయమందు మరి తను ఉన్నంత వరకు మరి దేవుడు చెప్పిన మాటకు లోబడి ఉన్నాడు కదండి. అయితే తరువాత మరి ఆదాము ఒంటరిగా ఉంటున్నారు. ఆదాముని దేవుడు ఏ విధంగా చేశాడండి? తన చేతులతో మట్టితో ఆదాముని చేశారు. అంటే మరి ఆదామును ఆ విధంగా చేసినప్పుడు మరి దేవుడు వస్తున్న సమయంలో ఆదాము గారు ఒంటరిగా ఉంటున్నారని దేవుడు ఆలోచన చేసి, అయ్యో నా బిడ్డ అని తనకి ఏదైనా సహాయం చెయ్యాలి, ఒక తోడుని ఏర్పాటు చేయాలని దేవుడు నిర్ణయించుకుని మరి తన కొరకు అవ్వమ్మను చేయడం అనేది జరిగింది. అయితే దేవుడు ఆజ్ఞను మరి మీరడానికి మరి ప్రధానంగా స్త్రీయే కారణమైందండి. మరి ఆమె బలహీన ఘట్టము అని మరి దేవుని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నది. అయితే సర్పము మోసపుచ్చింది ఎవరిని? అవ్వమ్మని. మరి ఏ విధంగా మోసపుచ్చింది? దేవుడు చెప్పింది నిజమా? మీరు తినకూడదా? మరి తింటే మీరు చాలా అందంగా ఉంటారని మరి పొగిడినట్లుగా చూస్తూ ఉంటాం. సాతాను స్త్రీలను ఎవరైనా పొగిడినప్పుడు వాళ్ళు ఎంతగానో అమ్మో నేను కాబట్టే ఎంత అందంగా ఉన్నాను, లేకపోతే నేను ఎంత ఎలా ఉన్నానా, ఎంత బాగున్నానా అని ఆలోచన వాళ్ళకి వస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా పొగిడారనుకోండి మరి పొంగిపోయే తత్వము స్త్రీలలో ఉంటుంది. అలానే సాతాను ఆమెను మోసపుచ్చింది. మరి సాతాను మాటకి ఆమె లోబడిపోయి ఆమె పండ్లు తిన్నది. మళ్ళీ కొన్ని తీసుకుని తన భర్త యొద్దకు కూడా తీసుకుని వెళ్ళింది. వెళ్ళినప్పుడు మరి ఆదాము గారు మరి నాకొద్దు, నేను తిన్ను, దేవుడు తినొద్దని చెప్పాడు, ఎందుకు తెచ్చావని ఒక ప్రశ్న కూడా వేయలేదండి. మరి తన భార్య ఇవ్వగానే తాను కూడా తినివేస్తాడు. అంటే అక్కడ దేవుని మాటను మీరారు కాబట్టి పాపం అనేది సమస్తమైన మానవాళికి వచ్చింది. మరి పుట్టిన ప్రతి మనిషి పాపంతోనే పుడుతున్నారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మరి ఈ పాపులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేయబడాలండి? రక్షింపబడాలి. అయితే పాత నిబంధన ప్రకారము రక్షింపబడాలంటే మరి ఒక మనిషి, ఒక పాపం చేసిన వ్యక్తి పవిత్రంగా మార్చబడాలంటే మరి కోళ్ళని కానీ లేకపోతే పొట్టేళ్ళు ఇలాంటివి వాటిని బలిగా అర్పించి యొక్క రక్తాన్ని మరి బలిపీఠము మరి ఎదుట వాళ్ళు ప్రోక్షింపబడేవారుగా ఉండేవారు. అది సరైన పద్ధతి కాదని దేవుడు ఆలోచన చేసి ఇవేమీ కాదు, సమస్తమైన మానవాళి పాపాలు పోవాలి, ఒక పరిశుద్ధుని రక్తము రావాలి, ఒక పరిశుద్ధుని రక్తం సమస్తమైన మానవాళి పాపమును తీసివేయాలని దేవుడు నిర్ణయించుకుని మరి అలా నిర్ణయించుకున్న తర్వాత మరి దాని కొరకు ఒక మరి రక్షకుడు, లోకరక్షకుడు రావాలని ఒక కన్య గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా మరి గర్భాన్ని ప్రవేశపెట్టి ఆ పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మరి పసిబాలుడిగా ఈ లోకంలో జన్మించడానికి మరి మనందరి పాపమును తీసివేయడానికి ఆయన జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి లోకరక్షకుడు ఈ దినాన పుట్టాడని మనం ఎంతగానో సంతోషిస్తున్నాం కదండి. ఆ సంతోషం ఎందుకు? ఆయన పుట్టాడని మనం సంతోషిస్తున్నాం. ఆయన పుట్టిందే ఎవరి కోసం? సమస్తమైన మానవాళి పాపమును తీసివేసి ఆయన పరిశుద్ధ రక్తంలో మనందరము కడగబడాలని. మరి ఆయన యొక్క ఉద్దేశాన్ని మనం ఏం చేయాలి? నెరవేర్చేవారుగా ఉండాలి. అంటే ఆయన పరిశుద్ధ రక్తంలో మనందరము కడగబడి మరి ఆయన యొక్క రాజ్యంలో మనము చోటు సంపాదించుకునే వారు ఉండాలి. ఆయన మన స్థలాలు సిద్ధపరుచున్నారండి. మరి ఆ సిద్ధపరిచే స్థలంలో నీవు నేను చోటు సంపాదించుకోవాలంటే ఆయన యొక్క రక్తంలో కడుగబడి నీతిమంతులుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారిగా జీవించాలి. కాబట్టి మరి క్రిస్మస్ దినాల్లో మరి మనము దేవుని యొక్క వాక్యాన్ని అనేక మందికి చాటి చెప్పేవారిగా ఉండాలి. మరి ఈ యొక్క సువార్తను వెదజల్లి అనేక మందిలో మరి ఒక ఆలోచన పుట్టించేవారు ఉండాలి. మరి క్రిస్మస్ అని సంతోషిస్తూ లేకపోతే డ్యాన్సులు వేస్తూ లేకపోతే ఏదో చేయడం కాదండి. ఆ క్రిస్మస్ దినాల్లో కూడా క్రీస్తుని గురించి మరి అనేక మంది తెలుసుకునేలాగా అనేకమైన ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మనం చేపట్టేవారుగా ఉండాలి. అంతేకాని డ్యాన్సులు లేకపోతే ఈ లోక సంబంధమైన విందులు వినోదాలు చేసుకునేవారుగా కాకుండా దేవునికి ఇష్టమైనవి మనము ఇచ్చేవారిగా చేసేవారిగా ఉండాలి. అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన లేఖనాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ముందుగా మీరు ఒక సూచన చూపారు ప్రభా. ఆ సూచన ఏంటంటే, నాయన కన్యక గర్భవతి కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారని నీ లేఖనం ద్వారా నాయన యెషయా భక్తుడు ముందుగానే ప్రవచించారు.
ఆ యొక్క ప్రవచనం నెరవేర్పు తండ్రి నాయన ప్రభా. మరి నాయన కన్య గర్భవతి నాయన కుమారుని కని రీతిగా మీ సహాయం అందించిన దేవా నీకు వందనాలు. మరియమ్మ గారి గర్భంలో నాయన మరి నాయన నువ్వు పరిశుద్ధాత్ముడుగా తండ్రి నాయన ప్రభా, నాయన పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకానికి వచ్చిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. సమస్తమైన మానవాళి పాపం తీసివేయడానికి, సమస్తమైన మానవాళి నీ రక్తం చేత కడగబడడానికి తండ్రి నీవు మా కొరకు తండ్రి నాయన ఎంతగానో తగ్గించుకుని ఆ పరలోక సింహాసనం విడిచిపెట్టి, ఆ పరలోక అధికారమును విడిచిపెట్టి నాయన రిక్తుడిగా దీనుడిగా ఈ లోకానికి వచ్చిన దేవానికి వందనాలు. అయినప్పటికీ తండ్రి ఎన్నో సంవత్సరాలుగా నాయన నీ వాక్యం విన్నా కానీ నాయన మా జీవితాల్లో మార్పు లేకుండా జీవిస్తున్నాం తండ్రి. అలాంటి జీవితంకు అది కానీ నాయన ప్రభా, నాయన నీ కొరకు మేము నాయన అనేక విషయములు తెలుసుకుని మా జీవితాన్ని మేము సరి చేసుకుని నీకు ఇష్టమైన పాత్రలుగా జీవిస్తూ నువ్వు ఏర్పాటు చేసే స్థలంలో నాయన మేము చోటు సంపాదించుకునే వారు ఉండడానికి కృప అనుగ్రహింపచేయమని ప్రభా, ఈ యొక్క చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.